ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఏసీపీసీఐలను వెంటనే దాడికి సహకరించిన ఏసీపీసీఐలను వెంటనే, దాడికి దగ్గర ఉండి దాడి చేయించిన ఏసీపీసీఐలను వెంటనే, దగ్గరుండి దాడి చేయించిన
దాడి చేసినటువంటి కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేసినటువంటి గాంధీ గారిని కాంగ్రెస్ గుండాలపై త్రీ not seven case పెట్టి హత్యా ప్రయత్నం కేసు పెట్టాలి, హత్యా ప్రయత్నం కేసు పెట్టాలి.
కాంగ్రెస్ గుండాలపై హత్యాయత్నం కేసు, కాంగ్రెస్ గుండాలపై హత్యాయత్నం కేసు, కాంగ్రెస్ గుండాలపై హత్యాయత్నం case. We want justice. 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 We want
వద్దురా నాయనా.
ఈరోజు రేవంత్ రెడ్డి ప్రమేయంతో పోలీసుల అండదండలతో కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి మీద దాడి జరిగింది. ఈ దాడి ఉద్దేశపూర్వకంగా జరిగిన దాడి. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిజంగా ప్రజాస్వామ్యం అంటే దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను సస్పెండ్ చేయాలి. ఎక్కడైతే పోలీసుల వైఫల్యం జరిగిందో ఆ వైఫల్యం మీద కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉంది. పోలీసులే ఇంటి లోపలికి పంపించి కౌశిక్ రెడ్డి మీద దాడి చేయించారు.
పైకి పైకి పైకి
ఇవాళ మరి కౌశిక్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేసినప్పుడు గాంధీ గారిని హౌస్ అరెస్ట్ ఎందుకు చేయలేదు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ గాంధీ గారిని నాసిక్ పోలీస్ స్టేషన్ లో పెట్టి రాచమర్యాదలు చేస్తున్నారు. అక్కడ బిర్యానీ తెప్పిస్తున్నారు, ఛాయ్ తెప్పిస్తున్నారు, గాంధీ గారికి గుండాలకు జ్యూస్ తాగిపిస్తున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలందరినీ ఆడ జమ చేసి నాసిక్ పోలీస్ స్టేషన్ లో రాచమర్యాదలు చేస్తున్నారు. ఇవాళ మేము కౌశిక్ గారికి న్యాయం చేయాలని, ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ను కాపాడాలని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ మా ప్రయత్నం వల్ల హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినద్దు, తెలంగాణ పోలీసుల గౌరవం తగ్గద్దనేదే మా బాధ. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణ పోలీసులు దేశానికి మోడల్ గా ఉన్నారు. దేశం మొత్తం తెలంగాణ పోలీసులను చూసి నేర్చుకునే విధంగా గతంలో తెలంగాణ పోలీసులు పనిచేశారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోలీసులను తమ పని తను చేసుకోనివ్వడం లేదు. పోలీసులను వాళ్ళ అక్రమాలకు, అరాచకాలకు, అక్రమ కేసులకు వాడుకోవడం జరుగుతూ ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ పరిస్థితి ఏంది? ఒకటో తారీఖు జీతం ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి. ఈ సైబరాబాద్ లో పన్నెండు వందల హోంగార్డులు ఉన్నారు. ఇవాళ పన్నెండో తారీఖు ఇప్పటిదాకా హోంగార్డులకు జీతాలు వల్లే, పోలీసులకు టీఏ డిఏలు రిలీజ్ అయితలేవు, సరెండర్ లీవ్ డబ్బులు వస్తలేవు. పన్నెండవ తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యని దద్దమ్మ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాంట్రాక్టర్లకు కాంట్రాక్టర్లకు వందల కోట్ల బిల్లులు ఇస్తున్నారు, పర్సంటేజ్లు తీసుకుంటున్నారు. పాపం హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? పన్నెండవ తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? కానిస్టేబుళ్లకు ఇప్పటిదాకా సరెండర్ లీవ్ డబ్బులు ఇయ్యరా? ఇదా నీ రాజ్యం? ఇవాళ మేం కోరేది ఒక్కటే, గాంధీ గారి మీద, అదేవిధంగా గాంధీతో పాటు రేవంత్ మా కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన గుండాలను త్రీ not seven హత్యాయత్నం కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే సిబిఐ విచారణ కోరుతాం. దీని మీద అవసరమైతే కోర్టుకు పోతాం, కేంద్ర హోంశాఖ దగ్గరికి వెళ్తాం. కానీ దీన్ని మాత్రం మేము వదిలిపెట్టాం. నిజా నిజాలు బయటకు రావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి డైరెక్షన్లో, పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో, పోలీసుల ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగింది. ఈ దాడి వెనుక పాత్రదారులెవరు, సూత్రధారులెవరు, సహకరించింది ఎవరో అన్నీ కూడా బయటకు రావాలి. ఒకవేళ మేము డీజీపీ గారిని డిమాండ్ చేస్తున్నాం, నిజంగా లా అండ్ ఆర్డర్ను కాపాడాలంటే మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు అయితే సిపి సైబరాబాద్ డీజీపీ గారు తక్షణమే ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించండి. ఈ దాడిని ఆపలేక దగ్గరుండి దాడి చేయించిన పోలీసులను, సిఐ గారిని, ఏసీపీ గారిని, అడిషనల్ డీసీపీ గారిని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఇప్పుడే కంప్లైంట్ కూడా ఇచ్చాం, త్రీ not seven నమోదు చేయండి. ఎందుకంటే it is open secret. పొద్దున్నుంచి మీడియాలో వచ్చింది, వీడియోలో వచ్చింది.
పాడే కడతామన్నారు, చంపుతామన్నారు, రాళ్లతో, కత్తులతో, కటారాలతో, అదేవిధంగా కట్టెలతో రే మా కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన దాడి జరిగింది. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా ఉంది, రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, టీవీల్లో ప్రజలు చూశారు. అందువల్ల న్యాయాన్ని కాపాడండి. పదేళ్ల కేసీఆర్ పాలనలో హైదరాబాద్ను కంటికి రెప్పలాగా కాపాడుకున్నాం. సైబరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగలేదు. సైబరాబాద్ పోలీసులు అంటే ఒక మంచి ఇమేజ్ ఉండే, కానీ దాన్ని మంట కలిపిండ్రు. మేము ఒకటే రేవంత్ రెడ్డిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు ఈరోజు త్రీ not seven నమోదు చేసి ఆ గుండాలను అరెస్ట్ చేయి, అదేవిధంగా ఈ పోలీసుల మీద యాక్షన్ తీసుకో, లేదంటే మేమందరం ఢిల్లీకి వచ్చి రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేస్తాం. ఏఐసిసి కార్య